హలో అండి, ఈరోజు అయితే బోల్డ్ అన్ని కలర్స్ తోటి khadi sarees తోటి, ప్లెయిన్ khadi sarees తోటి మేము ముందుకు వచ్చేసానండి. అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి అన్నమాట కలర్స్. మన దగ్గర కస్టమైజేషన్ కూడా ఉంది. మీకు విత్ బ్లౌజ్తో స్టిచ్చింగ్తో రెడీ టు వేర్ కింద కావాలన్నా పంపిస్తాము. ఇవి ఓన్లీ శారీస్ కిందే కాదండి, ఇంచక్క డ్రెస్సెస్ కింద కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి అన్నమాట. చాలా కంఫర్ట్గా ఉంటాయి, చాలా లో బడ్జెట్లో కూడా అయిపోతాయి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో తీసుకొచ్చానండి. చాలా కలర్స్ అయితే తీసుకొచ్చాను. అన్ని స్కిన్ టోన్స్ వాళ్ళకి కూడా ఈజీగా మ్యాచ్ చేసుకోవచ్చు అనమాట. అంత బాగున్నాయి కలర్స్ అయితే. సో ఫస్ట్ కలర్ వచ్చేసి ఆల్రెడీ నేను ఇంతకు ముందు తెప్పించిన కలరే అండి. ఇంతకు ముందు చాలా మంది ఆర్డర్ చేసుకున్నారు కదా, సో వాళ్ళకి పంపించాల్సినవన్నీ కూడా పంపించేయగా మిగిలిపోయినవి మాత్రం కొన్ని ఉన్నాయి. ఒక 10 పీసెస్ 10 శారీస్ ఈ కలర్. సో అవి ఉన్నాయండి. అవి వరకు సేల్లో అయితే ఉంటాయి. సో దీని గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఇంతకుముందు ఆల్రెడీ ఈ శారీ కట్టుకుని నేను వీడియో చేశాను. సో మీ అందరికీ తెలుసు కదా, ఈ శారీ మళ్ళీ రీస్టాక్ అని. అంటే కొన్ని మాత్రమే ప్రీ బుకింగ్ తీసుకున్నామండి. సో ఇంక తర్వాత వచ్చిన తర్వాత వీడియో పెట్టినప్పుడు తీసుకుందాం అనేసి తీసుకోలేదు కదా, చాలా మందికి అవుట్ ఆఫ్ స్టాక్ అని చెప్పాం కదా. ఎస్, ఇప్పుడైతే వచ్చినాయి. ఇవి khadi sarees అండి. వీటితో ఫ్రాక్స్ కుట్టించుకోవచ్చు అని చెప్పాను కదండి. ఫ్రాక్స్ కూడా ఏంటంటే చిన్న చిన్న ఎంబ్రాయిడరీ వేయించుకోండి, అంటే మరీ ప్లెయిన్గా ఇష్టం లేని వాళ్ళు చిన్న సింపుల్గా ఎంబ్రాయిడరీ వేయించుకొని కుట్టించుకోవాలన్నా సరే మన దగ్గర మిషన్ ఎంబ్రాయిడరీ కూడా అవైలబుల్గా ఉందండి. సో మీకు నచ్చిన డిజైన్ని మొత్తం frock అంతా కావాలన్నా వేస్తాము, ఓన్లీ యోక్ పార్ట్కి వేసి ఎలా డిజైన్ చేయమన్నా సరే చేస్తామండి. ఇదంతా కూడా ప్లెయినే వస్తుందండి. దీంట్లోనే బ్లౌజ్ కూడా వస్తుంది. 6 meters 30 points వస్తుంది అనమాట. సో మీరు ఇంచక్క frock అంతా కూడా ఫుల్ ఫ్లేర్ పెట్టుకొని ఇంచక్క కుట్టించుకోవచ్చు అనమాట. శారీని ఇంచక్క డ్రెస్ లాగా కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. మీరు శారీ లాగే ఉంచుకోవాలి అనుకుంటే, మీరు కొంచెం బొద్దుగా ఉంటారు అనుకుంటే బ్లౌజ్ దీంట్లోనే ఉంచేసుకోవచ్చు. లేదు సన్నగా ఉంటారు అనుకుంటే కొంచెం ఒక హాఫ్ మీటరు ఒక 60 పాయింట్స్ కట్ చేసేసుకొని శారీ కింద మీరు యూజ్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో బ్లౌజ్ కుట్టించుకున్నా సరే బాగుంటుందండి. లేకపోతే కాంట్రాస్ట్లోని ఏ బ్లౌజ్తో పేరప్ చేసుకున్నా సరే చాలా చాలా బాగుంటుందండి. నేను బ్లౌజెస్ కూడా మన దగ్గర ఉన్నాయి, లాస్ట్లో యాడ్ చేస్తాను చూడండి. అంటే షాప్ దగ్గర నుంచి తీసుకురాలేదు, ఒక 2 కలర్స్ 2 3 కలర్స్ మన దగ్గర ఉన్నాయి. అవి వీటితో దేంతో పేరప్ చేసుకున్నా సరే బాగుంటాయి. అవి కూడా యాడ్ చేస్తాను లాస్ట్లో చూడండి. అండ్ మీకు ఎలా కావాలన్నా సరే కస్టమైజ్ చేస్తానని చెప్పాను కదా. మీకు కస్టమైజేషన్ కన్నా సరే ఈ శారీస్ బుక్ చేసుకోవాలన్నా సరే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి మీరు కనుక మెసేజ్ చేసినట్లయితే, అంటే మీకు ఏది కావాలంటే అది చెప్పి మెసేజ్ చేసినట్లయితే మేము బిల్ పెడతామండి. మీరు ఫోన్పే నుంచి కానీ గూగుల్ పే నుంచి కానీ అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత దాని స్క్రీన్ షాట్ మాకు పెడితే మీ ఆర్డర్ కన్ఫర్మ్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లాక్ అండి, ప్యూర్ బ్లాక్ కలర్ అనమాట. బ్లాక్ లవర్స్ అందరూ కూడా డ్రెస్ కుట్టించుకోవాలన్నా శారీ కుట్టించుకోవాలన్నా, అండ్ ఈ బ్లాక్ కలర్ అయితే స్లీవ్లెస్ వేసుకోగలను అనుకునే వాళ్ళు స్లీవ్లెస్ కుట్టించుకొని బ్లాక్ శారీ వేసుకొని సిల్వర్ జ్యువెలరీ, ఆక్సిడైజ్డ్ జ్యువెలరీ ఉంటాయి కదా, ఆ జ్యువెలరీ పెట్టుకుంటే అసలు ఎంత బాగుంటుందోనండి. సింపుల్గా, చాలా సింపుల్గా చాలా స్పెషల్గా చాలా తక్కువ బడ్జెట్లో మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది అనమాట. సో బ్లాక్ అంతా బాగుంది, డార్క్ బ్లాక్ అనమాట. సో దీంట్లోనే రన్నింగ్ బ్లౌజ్ కూడా వస్తుంది. చెప్పాను కదా, డ్రెస్సెస్ కావాలనుకుంటే డ్రెస్సెస్ కూడా కుట్టించుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ప్యూర్ వైట్ అండి. నైట్ టైము ఫంక్షన్స్కి ప్యూర్ వైట్ అసలు ఎంత బాగుంటుందో, చాలా చాలా బాగుంటుంది. దీంతో ఏ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ పేరప్ చేసుకున్నా సరే బాగుంటుందండి. అంటే నేను చూపించాను కదా ఇంతకుముందు ఎంబ్రాయిడరీ బ్లౌజెస్, అవి ఏ కలర్తో, వైట్ బ్లాక్ ఇవి కదా, సో వీటికి ఏ కలర్తో పేరప్ చేసుకున్నా సరే చాలా అందంగా ఉంటాయి. ఎందుకంటే బ్లౌజ్ అంతా కూడా మనకి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది కదా, సో చూడటానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. మీరు అలాంటి బ్లౌజ్ ఒక్కటి కనుక కుట్టించి పెట్టుకున్నారంటే, అంటే ఎంబ్రాయిడరీ విత్ మగ్గం అవుట్లైన్ బ్లౌజ్ ఒకటి కుట్టించి పెట్టుకున్నారంటే ఇట్లాగా సడన్గా, అంటే మనం బ్లౌజ్ కుట్టించుకోలేము కానీ అదే సారీ మనకు కట్టుకోవాలనిపిస్తుంది కదా ఏదైనా ఫంక్షన్కి. సో అలాంటప్పుడు ఈజీగా ఆ బ్లౌజ్తో పేరప్ చేసుకోవచ్చు అనమాట. సో చాలా చాలా బాగున్నాయి మిషన్ ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ కూడా. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి మంచి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్ అండి. సో బాటిల్ గ్రీన్ కలర్ అనమాట. అన్నిటికీ కూడా ఇలా టెసల్స్ వస్తాయండి. ఇవి అసలు వాషింగ్ మిషన్లో వేసినా సరే అసలు ఎటువంటి ప్రాబ్లం లేదనమాట. వాషింగ్ మిషన్లో వేసుకొని అన్నా సరే చక్కగా వాష్ చేసుకోవచ్చు. Bottle green colour. So ఇవి ఎంత ట్రాన్స్పరెంట్గా ఉంటాయి అనేది చూపించలేము. మరీ ట్రాన్స్పరెంట్గా ఏముండవండి. చాలామంది సింగిల్ పళ్ళు వేసుకోవాలనుకుంటారు కానీ ట్రాన్స్పరెంట్గా ఉంటే వేసుకోరు. అట్లాంటి వాళ్ళకి మరీ టూ మచ్ ట్రాన్స్పరెంట్ అయితే ఉండవండి. నేను ఇప్పుడు చూపించాను కదా, అట్లా ఉంటాయి అన్నమాట. ఈజీగా క్యారీ చేయొచ్చు. So green one, green black కాంబినేషన్లో వచ్చింది. మీకు తెలుస్తుంది కదా, ఇటు సైడ్ అంతా కూడా గ్రీన్ ఉంది, ఇట్లా లైన్స్ అన్నీ కూడా బ్లాక్ ఉన్నాయి. ఓకే, అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. ఈ బ్లూ వచ్చేసి నావీ బ్లూ. కలర్స్ కొంచెం జాగ్రత్తగా చూడండి. ఇది వచ్చేసి నావీ బ్లూ. బ్లూలోనే మనకి రాయల్ బ్లూ కూడా ఉంది, అది కూడా చూపిస్తాను, అందుకనే చెప్తున్నాను నావీ బ్లూ అనమాట. మీరు ఇన్ కేస్ ఫోటో తీసినా సరే మీ ఫోన్లో వేరే కలర్ లాగా కనిపిస్తుంటే మీరు ఆ కలర్ నేమ్ మెన్షన్ చేయండి. ఇదైతే ఇది రాయల్ బ్లూ అని చేయండి, వేరేది ఇది నావీ బ్లూ, ఇది నావీ బ్లూ కదా, నావీ బ్లూ అని మెన్షన్ చేయండి. రాయల్ బ్లూ చూపించినప్పుడు రాయల్ బ్లూ అని మెన్షన్ చేస్తే ఏంటంటే మాకు కలర్ వేరియేషన్ కనిపించినా సరే మీరు అది నేమ్ పెట్టారంటే దాన్ని బట్టి మేము ఇంచక్క పంపించడానికి చూస్తాం అనమాట. ఓకేనా? సో ఇది వచ్చేసి navy blue. So navy blue కూడా ఇలాగా బ్లాక్, ఒక లైన్ అంతా కూడా ఇట్లా బ్లాక్ వస్తాయి. సో శారీ వచ్చేసి ఇట్లా ఉంటుంది, నావీ బ్లూ, చాలా బాగుందండి. సో అన్నీ కూడా 6 meters 30 points వస్తాయి. శారీ బ్లౌజ్ కింద ఎంచక్కా యూజ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ మీద ఎవరైనా ఎంబ్రాయిడరీ వేయించుకోవాలి అంటే నేను పక్కన పిక్స్ యాడ్ చేస్తున్నాను కదా, సో వాటిలో మీకు ఏ డిజైన్ కావాలన్నా సరే మేము ఇంచక్కా వేస్తాము. చాలా చాలా బాగుంటాయి. అండ్ స్లీవ్లెస్ వేసుకోవాలి అనే వాళ్ళకి ఇంకా పర్ఫెక్ట్ అండి. స్లీవ్లెస్ వేసుకోవాలనే వాళ్ళకి ఇంకా అసలు ఎంబ్రాయిడరీతో కూడా అవసరం లేదు. ఇంచక్క ఒక్క స్లీవ్లెస్ బ్లౌజ్ వేసుకొని సెల్ఫ్లోనే ఇది వేసుకుంటే అసలు ఎంత బాగుంటాయోనండి, చాలా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఇది వచ్చేసి Pink colour. So pink colour కాంబినేషన్లో వస్తుంది. ఓకే, సో ప్రతి దానికి కూడా టెసల్స్ ఉంటాయండి. ప్రతి దాంతో కూడా మనము long dress కానివ్వండి, frock కానివ్వండి, ఇలాగా 3 స్టెప్స్ ఉన్న frock కానివ్వండి, నీ లెంత్ కానీ యాంకిల్ లెంత్ కానీ ఎట్లాగన్నా సరే మనం కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. ఎలా కుట్టుకోవడానికన్నా సరే చాలా కంఫర్ట్గా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెజంతా కలర్, మెజంతా కలర్ అనమాట. ఇది కూడా అసలు దేనికి అదే సూపర్గా ఉన్నాయండి. ఏ కలర్ పిక్ చేసుకున్నా సరే చాలా చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి రాయల్ బ్లూ. ఇందా చూపించాను కదా, అది నేవీ బ్లూ, ఇది రాయల్ బ్లూ. ఓకే, సో దీంతో కూడా డ్రెస్సెస్ ఎంత బాగుంటాయోనండి, చాలా చాలా బాగా వస్తాయి. ఏ మోడల్ కుట్టించుకున్నా సరే చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి పికాక్ బ్లూ, నెమలి కంఠం కలర్. సో ఇది కూడా బ్లాక్ మిక్సింగ్లో వస్తుంది. చాలా చాలా బాగుంది. చాలా సింపుల్గా ఉంటాయండి. దీనికోసం ప్రత్యేకంగా బ్లౌజ్ కుట్టించుకోవాల్సిన అవసరం లేదు. బ్లౌజ్ కుట్టించుకోవాలి అనుకుంటే చెప్పాను కదండి, దీంట్లోనే బ్లౌజెస్ ఉన్నాయి. ఇంచక్క బోట్ నెక్ కుట్టించుకున్నా సరే, నార్మల్ రౌండ్ నెక్ కుట్టించుకున్నా, సింపుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వేయించుకున్నారనుకోండి, బ్లౌజెస్కి హ్యాండ్స్కి చిన్న వర్క్, బ్యాక్ సైడ్ చిన్న వర్క్ వేయించుకుంటే అసలు ఎంత బాగుంటాయి, చాలా యూనిక్గా ఉంటాయండి. నేను పక్కన కొన్ని ఫొటోస్ యాడ్ చేస్తున్నాను కదా, వాటిలో మీకు ఏ వర్క్ కావాలన్నా, లేకపోతే మీ సొంతంగా మీరు ఎక్కడన్నా చూసి దాన్ని స్క్రీన్ షాట్ పెట్టినా సరే, ఏ వర్క్ అన్నా సరే, ఏ ఎంబ్రాయిడరీ వర్క్ అన్నా సరే మేము డిజైన్ చేస్తాం. సో నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది మంచి pink colour, pink colour. So next ఇది వచ్చేసి ఇది. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది. సో నయనతార గారు వేసుకున్న శారీ కలర్ అనమాట. ఇది చాలా చాలా బాగుంటుందండి, చాలా రిచ్ లుక్ వస్తుంది. సో చాలా చాలా బాగుంటుంది అనమాట. సో ఇది, సో ఇవండి కలర్స్. వీటిలో మీకు ఏది కావాలన్నా సరే స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఉంది కదండి, ఆ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీకు శారీ కింద కావాలా, లేకపోతే బ్లౌజ్ ఎంబ్రాయిడరీతో కావాలా, లేకపోతే ఓన్లీ శారీ బ్లౌజ్ అలా కావాలా అనేది ఒకసారి మెన్షన్ చేయండి. బ్లౌజ్ లేకుండా శారీ మాత్రం ఇవ్వ అంటే బ్లౌజ్ కూడా దాంట్లో కంటిన్యూగా వస్తుంది, రన్నింగ్లోనే వస్తుంది కాబట్టి దాన్ని సపరేట్గా అయితే చేసి ఇవ్వడానికి లేదు. మీరు శారీ కావాలన్నా శారీ బ్లౌజ్ కావాలన్నా ఇట్లా వస్తుంది అనమాట పీసు, దాంట్లోనే బ్లౌజ్ వచ్చేస్తుంది కాబట్టి. అండ్ డ్రెస్సెస్ కింద కస్టమైజ్ చేయించుకోవాలంటే ఏ మోడల్ కావాలి, ఏ సైజు అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయండి. ఎందుకంటే చాలా మెసేజెస్ వస్తుంటాయి కదండి, మేము అది అవైలబులా అని అడుగుతారు, ఉంది అని చెప్పగానే మళ్ళీ అది పైకి వెళ్తుంది, మళ్ళీ తర్వాత దాన్ని నాకు డ్రెస్ కింద కావాలి అంటారు, మళ్ళీ మీ సైజ్ ఏంటి అని అడగాలి, మళ్ళీ ఏ మోడలు అని అడగాలి. ఇవన్నీ కాకుండా ఒకేసారి అన్నీ పెట్టేసేయండి. మీకు ఏ మోడల్లో కావాలి, మీది ఏ సైజు, సైజ్ అంటే ఏంటి అంటే చెస్ట్, మిడిల్ చెస్ట్ సైజ్ ఏంటి అనేది ఒకసారి మెన్షన్ చేయండి. సో ఆ chest size, chest round mention చేస్తే సరిపోతుందండి. నేను ప్రైస్ అయితే పెడతాను. ఏ మోడల్లో కావాలి అనుకుంటే ఆ మోడల్ పిక్ మీకు రిఫరెన్స్ పిక్ పెట్టినా సరే నేను దాని ప్రైస్ ఎంత అనేది చెప్తాను. ఓన్లీ శారీ ప్రైస్ అయితే, శారీ అండ్ బ్లౌజ్ ప్రైస్ అయితే నేను స్క్రీన్ పైన ఇస్తానండి. ఎవరు ఎన్ని తీసుకున్నా సరే ఒకే అడ్రస్కి అయితే ఓన్లీ 100 రూపీస్ మాత్రమే షిప్పింగ్ ఛార్జెస్. సో ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.